నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో Vidit గుజరాతీకి అలాగే గుకేష్కి జరిగిన క్లాసికల్ మ్యాచ్ గురించి వివరిస్తాను. Vidit వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop C four, Italian game, knight F six, two knights defence, pawn to D three, modern bishop's opening to the two knights defence. ఈ పొజిషన్లో బ్లాక్కి కామన్ మూవ్స్ ఏంటి అంటే బిషప్ సి ఫైవ్, లేకపోతే బిషప్ ఈ సెవెన్, లేకపోతే పాన్ టు హెచ్ సిక్స్. ఇవి కామన్ మూవ్స్. పొజిషన్లో గుకేష్ ఆడిన move pawn to A six. ఇది రేర్ మూవ్ అని చెప్పొచ్చు. దీనికి Vidit ఇచ్చిన response Vidit castles king side. Vidit ఈ క్యాసిలింగ్ మూవ్ కోసం ఇరవై నిమిషాలు టైం తీసుకున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to H six. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పటిదాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. Pawn to A four, bishop C five, bishop E three, offering to exchange dark coloured bishops, pawn to D six, knight B to D two, Gukesh castles king side, pawn to C three, rook E eight, pawn to B four. మళ్ళీ ఈ మూవ్ కోసం Vidit దాదాపు ఇరవై ఐదు నిమిషాలు తీసుకుంటారు. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop capture C three, F capture C three, bishop E six, offering to exchange light coloured bishops. కానీ ఈ పొజిషన్లో Vidit ఆడిన move pawn to B five, knight B eight, bishop capture C six, rook capture C six, queen C two, knight B to D seven, pawn to D four. ఈ పొజిషన్లో బ్లాక్ కానీ ఇలా క్వీన్ ఈ సెవెన్కి మూవ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వైట్ సింపుల్గా డి ఫోర్లో ఉన్న పాన్ని ఇలా డి ఫైవ్కి పుష్ చేసి ఈ సిక్స్లో ఉన్న రుక్ని ట్రాప్ చేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ క్వీన్ ఈ ఎయిట్. ఈ పొజిషన్లో Vidit ఆడవలసిన move pawn to D five. అప్పుడు గుకేష్ ఇలా రుక్ని బ్యాక్కి మూవ్ చేసుకుంటారు, రుక్ ఈ సెవెన్. అప్పుడు Vidit మళ్ళీ ఇలా pawn to C four move ఆడితే బాగుండేది. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Vidit ఇచ్చిన response rook A to E one. ఈ మూవ్తో Vidit ఏ ఫైల్ మీద కంట్రోల్ వదిలేశారు. దీనికి గుకేష్ ఇచ్చిన response A captures B five, A captures B five, rook A five. ఈ మూవ్తో గుకేష్ ఏం చేస్తున్నారంటే ఏ ఎయిట్ స్క్వేర్ని తన క్వీన్ కోసం ఇలా ఖాళీ చేశారు. దీనికి Vidit ఇచ్చిన response pawn to C four, queen A eight. ఇప్పుడు గుకేష్కి ఏ ఫైల్ మీద పూర్తి కంట్రోల్ ఉంది. దీనికి Vidit ఇచ్చిన response pawn to H three, stopping knight G four. అలాగే Vidit king కోసం హెచ్ టూ స్క్వేర్ని ఇలా ఖాళీ చేశారు. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఈ ఎయిట్. ఇప్పుడు గుకేష్ ప్లాన్ ఏంటంటే తన ఏ ఫైవ్లో ఉన్న రుక్ని ఇలా ఏ సెవెన్కి మూవ్ చేసి తర్వాత క్వీన్ని ఇలా డెవలప్ చేసి తర్వాత తన ఇంకో రుక్ని కూడా ఏ ఫైల్కి ఇలా తెచ్చుకోవడానికి గుకేష్ ప్లాన్. దీనికి Vidit ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ హెచ్ టూ. ఇంజిన్కి అయితే ఈ మూవ్ నచ్చలేదు. ఇంజిన్ ఈ పొజిషన్ ఏం చెప్తుందంటే ముందుకి నడిపిన కింగ్ని మళ్ళీ బ్యాక్కి నడిపేయమంటుంది. దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to B six. ఇప్పుడు Vidit క్వీన్ ఈ ఫోర్లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయడానికి ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. దీనికి Vidit ఇచ్చిన response rook F two, rook A two, attacking the queen, queen D three. ఈ పొజిషన్లో గుకేష్ తన క్వీన్ని ఇలా ఏ త్రీకి మూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పొజిషన్లో క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తే అది గుకేష్కే ఫేవర్ చేస్తుంది. ఎందుకంటే C four, D four, E four, E త్రీలో ఉన్న పాన్స్ వీక్గా ఉన్నాయి. దీనికి గుకేష్ ఇచ్చిన response rook A three, queen B one, queen A four, preparing to triple up on the A file, knight H four, planning knight F five, rook A eight, knight F five, planning knight E seven check. ఆ తర్వాత అక్కడ నుండి నైట్ సి సిక్స్కి మూవ్ తేయడమే Vidit ప్లాన్. కానీ గుకేష్ దీన్ని ఆపేస్తారు తన కింగ్ని ఎఫ్ ఎయిట్కి మూవ్ చేసి. King F eight, rook E two F one, rook A one. ఈ మూవ్తో గుకేష్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ Vidit కున్న బెస్ట్ మూవ్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేయడమే. ఇలా queen captures A one, queen captures A one, rook captures A one, rook captures A one. ఈ పొజిషన్లో Vidit తన గేమ్ని ముందుకు తీసుకువెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే ఈ పొజిషన్లో ఇందాక చెప్పినట్టుగా C four, D four, E four, E త్రీలో ఉన్న పాన్స్ వీక్గా ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ యొక్క రుక్ ఏ వన్ మూవ్కి Vidit ఇచ్చిన response queen D three, queen B four. ఇప్పుడు గుకేష్ ప్లాన్ ఏంటంటే తన ఇంకో రుక్ని గేమ్లోకి తెద్దాం అనుకుంటున్నారు. దీనికి Vidit ఇచ్చిన response rook captures A one, rook captures A one. ఈ పొజిషన్లో Vidit ఆడవలసిన మూవ్ క్వీన్ సి టూ లేకపోతే పాన్ టు జీ ఫోర్. కానీ ఈ పొజిషన్లో Vidit ఆడిన move pawn to C five, B captures C five, knight C four, queen E one, rook E two, attacking the queen. ఇప్పుడు ఇది forced mate in eleven. Vidit ఈ గేమ్ని ఓడిపోబోతున్నారు. Queen G one check, king G three, knight H five check, king H four, knight D two F six. ఈ పొజిషన్లో సింపుల్ చెక్ వైట్ కింగ్ని చెక్మేట్ చేస్తుంది. ఉదాహరణకి ఇక్కడ జీ సెవెన్లో ఉన్న పాన్ని ఇలా జీ ఫైవ్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు వైట్ చెక్మేట్ అయిపోతారు. దీనికి Vidit ఇచ్చిన response knight captures H six. Gukesh ఈ నైట్ని క్యాప్చర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దీనికి గుకేష్ ఇచ్చిన response queen H two, threatening queen G three checkmate. దీనికి Vidit ఇచ్చిన response knight F five, rook F one. ఇప్పుడు గుకేష్ ప్లాన్ ఏంటంటే రుక్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేసేసి తర్వాత క్వీన్తో జీ త్రీకి వచ్చేలా చెక్మేట్ చేయడమే గుకేష్ ప్లాన్. దీనికి Vidit ఇచ్చిన response pawn to G four, rook captures F five, E captures F five, queen G three check, king G five, knight H seven check. ఈ పొజిషన్లో Vidit గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ Vidit రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. కింగ్ క్యాప్చర్స్ హెచ్ ఫైవ్, ఇప్పుడు ఇది mate in one, queen captures H three, checkmate. చూసారా Vidit ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి Vidit రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో Vidit Santosh గుజరాతీకి అలాగే గుకేష్కి ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో ఒక జరిగిన క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.